రాబోయే రోజుల్లో జనసేన కూటమి అధికారంలోకి రావడం ఖాయమని కూటమి చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాజారాణి కళ్యాణ మండపంలో టీడీపీ జనసేన నియోజకవర్గ స్థాయి సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. తొలుత టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి పలువురు నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా జనసేన పోలవరం ఇన్ఛార్జ్ చిర్రి బాలరాజ్ తో కలిసి సొంగ రోషన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికలకు సిద్ధమయ్యే విధంగా ఈ సమావేశం నిర్వహించామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారాలంటే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాలని అన్నారు. దీనికి ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు కోళ్ల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, నాయకులు కరాటం సాయి, రావూరి కృష్ణ, సాయిల సత్యనారాయణ, మండవ లక్ష్మణరావు, ముత్తారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి భారీ మీటింగ్ ఇక్కడ జరగబోతుంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చింతలపూడి టీడీపీ జనసేన అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. మరి దాని తర్వాత ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా కూర్చొని మరి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండాలి, ప్రచారం ఎలాగా చేయాలి, మరి నాయకులతోటి అందరినీ కలుపుకొని ఎలాగా ముందుకు వెళ్ళాలనే విషయం మీద ఈ రోజు అందరూ కూడా కూర్చొని మాట్లాడాలని మేము ఎదురు చూస్తున్నాం. ఈ మీటింగ్ కి మరి 4 మండలాల నుంచి కూడా మరి భారీ సంఖ్యలో మరి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వస్తున్నారు. దగ్గర దగ్గర 1500 నుంచి 2000 దాకా అనుకుంటున్నాము. మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా నాకు ఓటేసి తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీని గెలిపించి మరి రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
చింతలపూడి నియోజకవర్గంలో జంగారెడ్డిగూడెం మండలంలో జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అలాగే కార్యకర్తలు, నాయకులు అందరితో కూడా ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్నికలకు ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి అనేటువంటి మెసేజ్ ని కార్యకర్తలకి మేము అందరం కూడా అందించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఈరోజు గుర్తించుకుంటున్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో ఉమ్మడిగా జనసేన పార్టీ అలాగే టీడీపీ పార్టీ ఉమ్మడి గవర్నమెంట్.